లతా మేడం, లతా గారు గాజులపేట వారి జత 3750 అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క మొదటి బహుమతి 30,000 రూపాయలు మొదటి బహుమతిని అందజేయవలసిందిగా గౌరవనీయులు ఈ యొక్క ప్రకటించిన వారు పలగాని రామనాథ గారు, సన్నాఫ్ చంద్రాయుడు గారు, అందజేయవారు అజ్జుగుట్టు భాస్కర్ రెడ్డి గారు మరియు కొమ్మ రామమల్లేశ్వర రెడ్డి గారు, నల్లపరెడ్డిపల్లి వారు. మొదటి బహుమతిని, మొదటి రెండు బహుమతులు కూడా వాళ్ళే. మొదటి బహుమతిని అందజేస్తున్నారు సాయిబాబా స్కూల్ కరస్పాండెంట్ ముచ్చుకుంట్ల ఓపెన్ రెడ్డి గారు, వారి ధర్మపత్ని అయినటువంటి ముచ్చుకుంట్ల శ్రీలత గారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి. Okay right, thank you. రెండో బహుమతి సాధించిన వారు వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో బసన్న గారు, ఉద్దేహాల్ గ్రామం, బొమ్మనహాల్ మండలం, అనంతపురం జిల్లా, 3030 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి రెండో బహుమతి. ఆ యొక్క రెండో బహుమతి 25,000 రూపాయలు అజ్జుగుట్టు భాస్కర్ రెడ్డి గారు మరియు కొమ్మ రామమల్లేశ్వరరెడ్డి గారు, నల్లపరెడ్డిపల్లి వారు అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి. మూడో బహుమతి అచ్చవెల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్కే బుల్స్ దేవగాని భువనేశ్వర్ గారు, పెర్నపాడు గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఆ యొక్క మూడో బహుమతి 20,000 రూపాయలు కూడా అజ్జుగుట్టు భాస్కర్ రెడ్డి గారు మరియు కొమ్మ రామమల్లేశ్వరరెడ్డి గారు, నల్లపరెడ్డిపల్లి వారు, బండి వెంకటనాగిరెడ్డి గారు అందరూ కూడా అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. సిరణ పట్టు. నాలుగో బహుమతి చాకలి నల్లయ్య గారు, గుడికల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత 2789 అడుగుల ఒక్కించు దూరాన్ని లాగి నాలుగో బహుమతి. ఆ యొక్క నాలుగో బహుమతి 15,000 రూపాయలు గోర్ల భాస్కర్ గారు, యూసీఐఎల్ శ్రీమతి లక్ష్మీ ప్రసన్న గారు, పులివెందుల వారి తరపున అచ్చుగుట్టు భాస్కర్ రెడ్డి గారు మరియు ముచ్చుకుంట ఓపుల్ రెడ్డి గారు అందజేస్తున్నారు. Okay right. ఐదో బహుమతి ఓపు రాజా గారు, జమాల్పల్లి, చింతకొమ్మదిన్నె మండలం. ఐదో బహుమతి దాత కాకర్ల ఆనంద్ రెడ్డి గారు, సన్న చిన్న రాజారెడ్డి గారు, ఎర్రిపల్లి వారి తరపున అజ్జుగుట్టు భాస్కర్ రెడ్డి గారు, కొమ్మ రామమల్లేశ్వరరెడ్డి గారు మరియు అలాగే ముచ్చుకుంట ఓపుల్ రెడ్డి గారు, వారి ధర్మపత్ని అయినటువంటి శ్రీలత మేడం గారు అందరూ కూడా అందజేస్తున్నారు. ఆరో బహుమతి సాధించిన వారు జి చిన్నపుల్లారెడ్డి గారు, బ్రాహ్మణపల్లి.
ఆరో బహుమతి ఆవుల నారాయణ రెడ్డి గారు వేల్పుల, వారి తమ్ముడు మోహన్ రెడ్డి, ఓకే, వారి తరపున అదే గ్రామానికి సంబంధించినటువంటి బండి వెంకటనాగిరెడ్డి గారు అందజేస్తున్నారు. ఏడో బహుమతి సాధించిన వారు గంజిహల్ బడేసాబ్ స్వామి ఆశీస్సులతో హుసేన్ గారు పాలకుర్తి, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారి తరపున 5,000 రూపాయలు సాధించారు. గండి రవి గారు మోట్నుతలపల్లి వారు అందజేస్తున్నారు. Okay right. అలాగే బహుమతి రాని జతకు 3,000 రూపాయలు కన్సలేషన్. నాలుగు జతలకు కూడా జతకు
3004.
3,000 రూపాయలు, జతకు 3,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి అందజేస్తున్నారు. ఈ యొక్క కోన గవేశ్వర స్వామి క్షేత్రానికి విచ్చేసిన ఏ రైతు కూడా నిరుత్సాహంతో బాధపడుకుంటూ వెళ్ళకూడదన్న చిన్న సందేశంతో బహుమతి రాని జత కూడా ఆ యొక్క రవాణా ఛార్జీల కోసం జతకు 3,000 రూపాయలు కన్సులేషన్. ఓబు శ్రీహరి గారు జమాలపల్లి రాను తీసుకుందారండి వరుసగా. ఎన్ని జతలు వచ్చినప్పటికీ కూడా ప్రతి సంవత్సరం ఏ రైతుని కూడా ఒట్టి చేతులతో పంపించుకోకుండా ప్రతి సంవత్సరం 3,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి ఏర్పాటు చేస్తున్నారు. ముచ్చుకుంట్ల ఓపుల్ రెడ్డి గారు, Saibaba schools correspondent. Okay right. Polanna గారు సిద్ధలాంపురం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా. ముత్తుకూరు వెంకట కృష్ణారెడ్డి గారు భూమాయి గారిపల్లి, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. కొండూరు వెంకట సుబ్బయ్య గారు తిప్పిరెడ్డిపల్లి, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. Okay right. ఈ రోజు యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలు మరియు అలాగే మోట్నూతలపల్లి గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నీకు ఇది 100 మంది ఉండాలి ఎద్దులోళ్ళు బాగా ఉండాలని. ఎంత కట్టిపోతుందా? ఈ నుంచి ఎవరైనా వద్దంటే చెప్పినా కానీ ఎవరు వస్తారంత.